Hi guys, welcome to our channel Maahershaikh. నేను మీ సుమయ్య. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసరికి షీర్ ఖుర్మా అనమాట. షీర్ ఖుర్మా అంటే పెద్ద వర్డ్ లాగా ఉంది, ఏదో అనుకునేరు. సేమియా పాయసం, సన్న సేమియా పాయసాన్ని షీర్ ఖుర్మా అని కూడా అంటారు. దాన్ని రెగ్యులర్గా కాకుండా కొంచెం స్పెషల్గా అయితే చేయబోతున్నాం అనమాట. ఇవి వచ్చేసరికి మామూలు బయట దొరికే సేమియా అనమాట, ప్యూర్లీ మైదా అనమాట. గోధుమ అవి ఇవి అయితే నేను చెప్పను, జెన్యున్గా చెప్తున్నాను. వీటిలో ఏముండదు మైదా తప్పించి. సరే, ఏదో ఒకటి సేమియా పాయసం తినాలని అనుకుంటే తెచ్చుకోక తప్పదనమాట. అదొక ప్యాకెట్ తెచ్చాను, ఫుల్ ప్యాకెట్ అయితే ఉండట్లేదు, సగమే చేస్తున్నాను అనమాట. ఇప్పుడు నేను గ్లాస్ చూపించాను కదా, ఆ గ్లాస్తో నాలుగు గ్లాసుల వరకు నీళ్ళు అయితే పోసుకున్నాను అనమాట, టీ గ్లాస్ చిన్న గ్లాస్తో. ఇప్పుడు సేమియాని కట్ చేసి, మరీ ఎక్కువ కట్ చేయకుండా పొడుగ్గా ఉన్నాయి కదా వాటిని మూడు మూడు సార్లు కట్ చేశాను అంతే. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనము ప్యాన్ పెట్టుకొని అందులో నెయ్యి అయితే వేసుకున్నాము. నెయ్యి వేసుకున్న తర్వాత నాలుగు పచ్చి కొబ్బరి ముక్కలు, పచ్చి కొబ్బరి అటు ఎండిపోలేదు అటు పచ్చిగా లేవన్నమాట, మీకు ఏవి కావాలంటే అవి వేసుకోండి. తర్వాత బాదంని ఇట్లా మధ్యలోకి అయితే కట్ చేసుకున్నాను అనమాట. ఇవన్నీ మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. ఉన్నా చెల్లుతుంది, లేకపోయినా చెల్లుతుంది. మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా అన్నీ తినాలి కాబట్టి ఇవన్నీ అందరికీ అవైలబుల్లో ఉండవు కాబట్టి ఉన్నా ఓకే, లేకపోయినా ఓకే. కానీ షీర్ ఖుర్మాకి వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు జీడిపప్పును కూడా వేసుకొని నెయ్యిలో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఫ్రై చేసుకుని మొత్తాన్ని పక్కన పెట్టేసుకుందాం. లాస్ట్లో నాలుగు కిస్మిస్లు కూడా, మామూలుగా ఆచారం ప్రకారం జీడిపప్పు కిస్మిస్ అనే వర్డ్లో కూడా కిస్మిస్ ఉంటుంది కదా, అందుకోసమని దానికోసం మనం తినమనుకోండి అవి పక్కకు పెట్టేస్తాం. అయినా కానీ తినేవాళ్ళు తింటారు, మా ఇంట్లో ఎవరు తినరు. కానీ ఆచారం ప్రకారం వేయాలి కాబట్టి కొద్దిగా అలాగా వాటిని కూడా మిస్ చేయకుండా వేసేసాను అనమాట. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకుని వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి. సో ఈ విధంగా కిస్మిస్లు లాస్ట్లో ఎందుకు ఫ్రై చేస్తున్నాను అంటే అవి త్వరగా ఫ్రై అవుతాయి అన్నమాట. అందుకోసమని జీడిపప్పు బాదం పప్పుతో పాటు వేయకూడదు కూడదు. అదే పచ్చి కొబ్బరి జీడిపప్పు జీడిపప్పు రెండు ఫ్రై చేసుకున్నప్పుడు కొంచెం ఎక్కువసేపు, బాదం పప్పు ఫ్రై చేసుకున్నప్పుడు కొంచెం ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు కూడా చాలా త్వరగా ఫ్రై అయిపోతాయి. తర్వాత మొత్తం ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం తీసుకున్న సేమియాలను కూడా సన్న సేమియా కాబట్టి ఇవి విరిగిపోకుండా జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలన్నమాట. పెద్ద స్పూన్ పెట్టుకోవద్దు, ఫోర్క్తో కలుపుకోండి. ఇప్పుడు నేను ఒక చేత్తో వీడియో తీస్తూ ఇంకో చేత్తో కలుపుతున్నాను కాబట్టి ఇలా చూపిస్తున్నాను. లేకపోతే రెండు వైపులా రెండు ఫోర్కు తీసుకొని ఇలా రెండు చేతులతో పైనుంచి కిందకి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇది త్వరగా మాడిపోతుంది అనమాట ఫ్రై చేసుకునే లోపు. మనము ఇది ఫ్రై చేసుకుంటేనే పక్కన గిన్నెలో వాటర్ అయితే హీట్కి పెట్టేసాము, అవి మరగాలన్నమాట. అందులోనే కొంచెం కొంచెం అంటే కొంచెమే ఉప్పు కళ్ళు కూడా వేసుకోవాలి, అదే సాల్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఈ సన్న సేమియా అనేది ఆల్రెడీ రోస్టెడ్ లాగా వస్తుంది, కానీ మనం మళ్ళీ ఆచారం ప్రకారం మళ్ళీ నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి కాబట్టి కొంచెం నెయ్యిలో ఫ్రై చేసుకున్నట్టయితే మనకి కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుందన్నమాట, ఫ్రై చేసాము అని. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేసుకుంటే చాలు, ఎక్కువ అయితే అవసరం లేదు. ఫ్రై చేసుకున్న తర్వాత అందులోనే ఉంచుకోండి. ఇప్పుడు మనం వాటర్ అయితే మరుగుతున్నాయి. ఆ మరుగుతున్న వాటర్లోకి ఈ ఫ్రై చేసిన సేమియా ఏదైతే ఉందో దాన్ని డైరెక్ట్గా వేసేయండి. ఇది వేసిన తర్వాత just five to ten minutes మధ్యలోనే ఆల్మోస్ట్ కుక్ అయిపోతుంది. ఎక్కువసేపు అయితే పెట్టుకోవద్దు, ఎక్కువ ఎక్కువ అయితే కుక్ చేయొద్దు, ఎందుకంటే వాటర్ మొత్తం పీల్చుకొని గట్టి పడిపోతుంది అనమాట. జస్ట్ సేమియా సన్న సేమియా కాబట్టి చాలా త్వరగా కుక్ అయిపోతుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత సేమియాను కూడా కుక్ చేసుకుందాం. మీకు ఏమైనా ఇంట్రెస్టింగ్ ఇంట్రెస్టింగ్గా ఏమైనా వంటలు కావాలి అంటే కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, చేయడానికి ఖచ్చితంగా ట్రై చేస్తాము. సో చూడండి, జస్ట్ ఒక సెవెన్ మినిట్స్ కుక్ చేశాను అనమాట. బాగా కుక్ అయిపోయింది. కుక్ అయిపోయిన తర్వాత ఇందులోనే నేను ఇప్పుడు చూపిస్తున్న కప్పు ఏదైతే ఈ కప్పుకు నిండా సేమియా వచ్చిందనమాట. అందుకోసమే ముప్పావు కప్పు పంచదార అయితే పోస్తున్నాను. పంచదార కూడా బాగా కరిగేదాకా బాగా కలుపుకుంటూ ఉందాం. ఆల్రెడీ సేమియా కుక్ అయిపోయింది కాబట్టి ఎక్కువసేపు అవసరం లేదు. అందరు ఏం చేస్తారంటే పొయ్యి ఆఫ్ చేసేసి సేమ్ పంచదార వేస్తారు, కానీ పంచదార కరగదేమో అని చెప్పేసి ఇట్లా వేసాను అనమాట. మామూలుగా స్వీట్ కొంచెం ఎక్కువ తినేవాళ్ళు కప్పు కప్పు వేసుకోవచ్చు అనమాట. ఈ సేమియా మొత్తం వచ్చేసరికి కప్పు అయితే ఉంది, ఫుల్ కప్పు అయితే ఉన్నాయన్నమాట. అందుకోసమని నేను ముప్పావు కప్పు పంచదార అయితే పోసాను. పంచదార మొత్తం కరిగిపోయిన తర్వాత నేను స్పెషల్గా అన్నాను, ఎందుకంటే మిల్క్ మేడ్తో చాలామంది చేసుకుంటారు. షీర్ కుర్మా అనేది కొంచెం మిల్క్ మేడ్ వేస్తే ఆ టేస్ట్ బాగుంటుందన్నమాట. మిల్క్ మేడ్ అంటే ఏం లేదు, పంచదార మరియు పాలే. వాళ్ళు కొంచెం స్టోర్ ఉండడం కోసం ఇంకా ఏమన్నా కలుపుతారనమాట అందులో. అది కూడా పాల మిశ్రమమే కాబట్టి ఇలా వేసుకుంటే బాగుంటుంది అనమాట. అరోమా కూడా బాగుంటుంది, డెజర్ట్ లాగా ఉంటుందన్నమాట. బయట షీర్ కుర్మా దొరుకుతుంది కదా, అట్లా ఎట్లా అలా కావాలి అంటే ఇలా మిల్క్ మేడ్ని కూడా కొంచెం యాడ్ చేసుకోవాలి. పొయ్యిని ఆఫ్ చేసుకున్నాను. మిల్క్ మేడ్ వేసిన తర్వాత వెంటనే పొయ్యిని ఆఫ్ చేసుకుని మొత్తం కలిపేశాను. ఇప్పుడు ఐదు కప్పులు వాటర్ పడతాయి అని చెప్పాను. నాలుగు కప్పులు నీళ్ళు పట్టాయి, ఒక కప్పు పాలు పట్టాయి అనమాట. మంచి చిక్కటి పాలు అయితే ఒక కప్పు వేసుకోండి, నీళ్లు కలిపిన పాలు అయితే రెండున్నర కప్పు రెండున్నర కప్పుల దాకా వేసుకోండి, సరిపోతాయి. సో ఇప్పుడు మన షీర్ కుర్మా అయితే రెడీ అయిపోయింది. ఏముంది, ఏం లేదు, జస్ట్ అలా అలా వంటగదిలోకి వెళ్ళి సడన్గా కుక్ చేసి ఎవరికన్నా సర్ప్రైజ్ ఇవ్వచ్చు అనమాట. అంత ఈజీగా కుక్ చేసుకోవచ్చు. సో చూడండి, నేను మా వారికి ఇట్లానే చేసి పాలు వేడి చేసిన పాలు వేడి చేసిన అని చెప్పి ఇలా షీర్ కుర్మా చేసేసాను. మీరు కూడా నాలాగే ఇలా షీర్ కుర్మా చేసేసి మీ ఇంట్లో వాళ్ళని సర్ప్రైజ్ చేసేయండి. సో చూసేసారు కదా మంచి వీడియోని. సో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.